Yamaha RX 100 bike craze గురించి చెప్పాల్సిన పనే లేదు. 90లలో కుర్రకారు హృదయాలను దోచుకున్న బైక్ ఇది. దానికి ఇప్పటికీ బోలెడంత క్రేజ్ ఉంది. మార్కెట్లో ఎన్ని బ్రాండ్లున్నా యమహా పాత బైక్లను రీమాడిఫికేషన్ చేయించుకుని మరీ యూత్ ఉపయోగిస్తోంది. ఈ బైక్ నుండి వచ్చే ఫటాఫట్ సౌండ్ ప్రజలకు ఇప్పటికీ గుర్తుంది. అందుకే ఈ క్రేజ్ని ఎన్కాష్ చేసుకునేందుకు యమహా ఇప్పుడు RX 100 company ఈ బైక్ను అధునాతన ఫీచర్స్తో మళ్ళీ భారతీయ మార్కెట్లోకి విడుదల చేయబోతోంది. ఈసారి yamaha RX 100 కొత్త బైక్లో Bluetooth connectivity, speedometer, digital clock, digital trip meter వంటి కొన్ని ఆధునిక ఫీచర్లను జోడించారు. బైక్కి 250 cc శక్తివంతమైన ఇంజన్ని కొత్త వెర్షన్లోకి అమర్చారు. దీని పికప్ బుల్లెట్ రేంజ్లో ఉండనుందని తెలుస్తోంది. ఇది గంటకు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. అలాగే ఈ బైక్ లీటర్కు 70 కిలోమీటర్ల మైలేజ్ను అందించనుందని తెలిసింది. ట్యూబ్లెస్ టైర్లతో సౌకర్యంగా ఉండనుంది ఈ బైక్. yamaha rx 100 ధర, లాంచ్ డేట్ గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. 2026లో మార్కెట్లోకి వచ్చే yamaha rx 100 ప్రారంభ ధర దాదాపు 2 లక్షలుంటుందని తెలుస్తోంది.